ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. saibaba words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? సాయిబాబా కృప మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం వీడియోలోకి వెళ్దాం. ఈరోజు సాయిబాబా గారు మనకేం సందేశం ఇస్తున్నారంటే, బిడ్డ, నీ విజయానికి అడ్డంకిగా ఉండేది ఇదే అని చెప్తున్నారు. ఈ సందేశాన్ని సాయిబాబా గారు మనకిస్తున్నారు. దీన్ని మనం తెలుసుకోవాలంటే ఈ పిక్ ఏ కార్డ్ రీడింగ్ ద్వారా సాయిబాబా గారు మనకేం సందేశం ఇస్తున్నారు, ఆ మన విజయానికి అడ్డంకిగా ఉన్నది ఎవరో అనేది మనం తెలుసుకోబోతున్నాం. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన saibaba words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పిక్ ఏ కార్డ్ రీడింగ్ ద్వారా సాయిబాబా గారు చెప్పిన ఆ అడ్డంకి ఎవరో మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా దానికోసం మన మనసును ప్రశాంతంగా ఉంచుకొని కళ్ళు మూసుకొని బాబా పేరును జపిస్తూ కూర్చుందాం. ఇక్కడ 4 ఆప్షన్లు ఉన్నాయి. Number 1, number 2, number 3 and number 4. ఇలా 4 ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. మీరు నిశ్చలంగా కూర్చొని మీ ఆత్మతో కనెక్ట్ అవ్వండి. మీకు ఏది ఎక్కువగా ఆకర్షిస్తుందో అది ఎంపిక చేసుకోండి. నెమ్మదిగా కళ్ళు మూసుకొని సాయిబాబా దర్శనం మీ కళ్ళ ముందు ఊహించండి. మీరు షిరిడీలోని సమాధి మందిరంలో ఉన్నట్లు భావించండి. బాబా గారు మిమ్మల్ని తన చేతులతో ఆశీర్వదిస్తున్నట్లు ఊహించండి. ఇప్పుడు మీ హృదయం చెప్పిన దాన్ని ఎంచుకోండి. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాక తర్వాత వెనక్కి తిరక్కండి. ఈ 4 కార్డులలో ఒక కార్డ్ని ఎంచుకున్నారు కదా, అయితే ఇక సాయిబాబా గారు ఏం చెప్తున్నారో మనం విందాం. మొదటిగా సాయిబాబా గారు మొదటి కార్డ్ ఎంచుకున్న వారి కోసం ఇలా చెప్తున్నారు. బిడ్డ, నీవు చేసే ప్రతి పని మీద అనుమానం పెడుతున్నావు. నేను చేయగలనా? నా నిర్ణయం సరిగ్గానే ఉందా అని భయపడుతున్నావు. ఎంత అర్హత ఉన్నా నిన్ను నువ్వు తక్కువగా భావించుకుంటూ ఉండడం నీ ముందుకు వెళ్ళే దారిని మూసివేస్తుంది. ఈ భయం నీ కలల మీద నీడ వేసింది. అసలు నువ్వు నిన్ను నమ్ముకోవడం మర్చిపోయావు అని సాయిబాబా గారు చెప్తున్నారు. దీనికోసం సాయిబాబా గారు చెప్తున్న పరిష్కారం ఏంటో విందాం. బిడ్డ, మర్చిపోకు, నువ్వు ఈ భూమిపై ప్రత్యేకమైన వాడివి. నీలో నమ్మకాన్ని పెంచుకో. చిన్న చిన్న విజయాలను గుర్తుంచుకొని నిన్ను నువ్వు పొగడడం నేర్చుకో. ప్రతిరోజు నీ గురించి ఓ మంచి మాట మాట్లాడుకో. నిన్ను నువ్వు ప్రేమించు. నేను నీతో ఎల్లప్పుడూ ఉంటాను అని చెప్తున్నారు. ఇంకొక విషయాన్ని చెప్తున్నారు. ఏమిటంటే, బిడ్డ, నేను ఇప్పుడు చెప్పే వాక్యాన్ని నువ్వు నాతో పాటు చెప్పు అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఆ వాక్యం ఏంటంటే, నేను ధైర్యంగా ముందుకు సాగుతాను, నా లక్ష్యాలను చేరుకుంటాను అని చెప్పుకోవాలి అని అంటున్నారు. మీరు ఏ పని చేసే ముందు అయినా ఈ వాక్యాన్ని మీరు తలుచుకోండి, అంతా మంచి జరుగుతుంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఇక రెండవ కార్డ్ ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఇలా చెప్తున్నారు. బిడ్డ, నీవు గతంలో కొన్ని తప్పులు చేశావు, అవి మర్చిపోలేకపోతున్నావు. మళ్ళీ అదే తప్పులు జరిగిపోతాయేమోననే భయం నీ ముందుకు వెళ్ళే దారిని అడ్డుకుంటోంది. నీ మనసులో ఎప్పుడూ నువ్వు వెనక్కి వెళ్ళి ఆ బాధను గుర్తు చేసుకుంటూనే ఉన్నావు. అది నీ శక్తిని తినేస్తోంది. దీనికోసం సాయిబాబా గారు ఈ కార్డు ఎంచుకున్న వారి కోసం పరిష్కారం అయితే ఇచ్చారు. బిడ్డ, గతం అనేది ఒక పాఠశాల లాంటిది. అక్కడి నుంచి పాఠం నేర్చుకోవాలి కానీ అక్కడే నిలబడిపోవడం కాదు. నీ తప్పులు నిన్ను నిర్వీర్యం చేయడం కాదు, బలవంతుడిగా చేయాలి. ఇప్పుడు నీవు ఎదిగే సమయం. కొంత జీవితం ప్రారంభించు. నేను ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటాను. ఈ రెండవ కార్డ్ ఎంచుకున్న వారి కోసం సాయిబాబా ఒక వాక్యాన్ని చెప్పారు. వీరు రోజు ఏదైనా పని చేసేటప్పుడు ఈ వాక్యాన్ని ఒకసారి మనసులో చెప్పుకో అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఆ వాక్యం ఏంటో ఇప్పుడు విందాం. నేను కొత్త అవకాశాలను స్వీకరిస్తాను, నా భవిష్యత్తు ప్రకాశవంతంగా ఉంటుంది అని ఈ వాక్యాన్ని ఏ ముఖ్యమైన పని చేసేటప్పుడైనా ఇది స్మరించుకుంటూ ఉండాలని సాయిబాబా గారు ఈ కార్డు ఎంచుకున్న వారి కోసం ఈ సందేశాన్ని ఇస్తున్నారు. ఇక మూడవ కార్డ్ ఎంపిక చేసుకున్న వారి కోసం సాయిబాబా గారు అయితే ఇలా చెప్తున్నారు. బిడ్డ, నువ్వు ఎంత మంచి మనసున్న వాడివైనా నీ చుట్టూ ఉన్న కొంతమంది నిన్ను తక్కువ చేయడానికే ప్రయత్నిస్తారు. వారు నీ విశ్వాసాన్ని తగ్గించే మాటలు మాట్లాడతారు. వారితో ఎక్కువ కాలం ఉంటే నీ మనసు నెగిటివ్ ఆలోచనలతో నిండిపోతుంది. నువ్వు తక్కువ స్థాయిలోనే ఉండిపోవాలని అనిపిస్తుంది. దానికోసం సాయిబాబా గారు ఈ కార్డు ఎంచుకున్న వారి కోసం పరిష్కారం అయితే ఇచ్చారు. బిడ్డ, నెగిటివ్ వ్యక్తులను దూరంగా పెట్టు. ప్రతిరోజు పాజిటివ్ ఎనర్జీ నీలోకి తీసుకో. మంచి పాటలు విను, ధ్యానం చేయి. నా ఆశీస్సులతో నీ జీవితాన్ని ప్రశాంతంగా మార్చుకో. నిన్ను నువ్వు ప్రేమించుకో బిడ్డ అని సాయిబాబా గారు చెప్తున్నారు. వీరి కోసం సాయిబాబా గారు ఒక వాక్యాన్ని ఏదైనా ముఖ్యమైన పని చేసేటప్పుడు ఇలా స్మరించుకో అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఆ వాక్యం ఏమిటంటే, నేను పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాను, నా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఏదైనా పని చేసే ముందు ఈ వాక్యాన్ని మనసులో తలుచుకోమని సాయిబాబా గారు ఈ కార్డు ఎంచుకున్న వారి కోసం అయితే సందేశాన్ని ఇస్తున్నారు.
ఇక నాలుగవ కార్డ్ ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారైతే ఇలా చెప్తున్నారు. బిడ్డ, నీవు చాలా కష్టపడి పని చేస్తున్నావు, కానీ ఫలితాలు రావడం ఆలస్యం అవుతోంది. నీ ప్రయత్నానికి నువ్వు ఫలితం చూడలేకపోతున్నావు. మిగతా వాళ్ళు ముందుకు వెళ్తున్నారు, కానీ నువ్వు మాత్రం అదే స్థాయిలో ఉన్నట్టుగా అనిపిస్తోంది. నువ్వు ఈ ప్రయత్నం వృధా అవుతుందేమో అని కూడా అనుకుంటున్నావు. దానికోసం సాయిబాబా గారు ఈ పరిష్కారాన్ని ఇస్తున్నారు. బిడ్డ, శ్రమ ఎప్పుడూ వృధా కాదు. నీ సమయం రానిది కాదు, రావడం ఆలస్యం అవుతుంది. విశ్వాసంతో ఉండి మరింత పట్టుదలతో ముందుకు సాగు. నీ విజయానికి సమయం వచ్చినప్పుడు అది నీ ఊహకు మించి ఉండబోతోంది. నీ దారి మీద నడవడం ఆపద్దు అని సాయిబాబా గారు చెప్తున్నారు. అలాగే ఏదైనా ముఖ్యమైన పనులు, అలాగే ఏవైనా పనులు చేసేటప్పుడు ఈ వాక్యాన్ని స్మరించమని సాయిబాబా గారు చెప్తున్నారు. ఆ వాక్యం ఏంటో ఇప్పుడు విందాం. నా సమయం వస్తుంది, నేను నా విజయాన్ని తప్పక పొందుతాను అనే ఈ వాక్యాన్ని ప్రతిరోజు తన మనసులో చెప్పుకోమని ఈ కార్డ్ ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఈ సందేశాన్ని అయితే ఇస్తున్నారు. విన్నారుగా సాయిబాబా గారు ఈ పిక్ ఏ కార్డ్ ద్వారా మనకు ఏ సందేశం ఇస్తున్నారో, మన విజయానికి ఎవరు అడ్డంకిగా ఉన్నారో మనకి తెలిసింది కదా. ఇక మనం ఆ అడ్డంకిని ఎలా తప్పించుకోవాలి అనే సాయిబాబా గారు పరిష్కారం కూడా ఇచ్చారు. కాబట్టి మనం ఇంకా ఆ అడ్డంకులన్నీ దాటుకొని మన విజయానికి చేరుకుందాం. మీరు ఏ కార్డ్ని ఎంచుకున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన saibaba words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్.